హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ వసు తెలుగింటమ్మాయి. అందరికంటే ముందుగా మీకు నాగుల పంచమి శుభాకాంక్షలండి. మేము ఈరోజు శ్రీ సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగులకట్ట దేవస్థానంకి వచ్చాము. మేము ఇక్కడ దర్శనం చేసుకొని పాలు పోసి వెళ్దామని వచ్చాము. చూడండి మీరు కూడా. మనకి శ్రావణ మాసంలో జూలై ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం రోజు వస్తుందండి. ఈరోజు శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు కూడా నోచుకుంటారు. ఈ రెండు కలిసి రావడం అనేది చాలా విశేషము. ఈరోజు పంచమి తిథి నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం అండి. పంచమి తిథి ఇరవై ఎనిమిదవ సో ఇరవై ఎనిమిదవ తారీఖు సోమవారం రాత్రి పదకొండు నలభై ఆరు నిమిషాల నుండి ఇరవై తొమ్మిదవ ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి పన్నెండు నలభై మూడు వరకు ఉంటుంది. మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో నాగుల పంచమి విశిష్ట స్థానం ఉన్నది. శ్రావణ మాసంలో పంచమి తిథి ఉంటుందో ఉంటుందో ఆ రోజు నాగుల పంచమి జరుపుకుంటారు. ఈరోజు ఉపవాసం ఉండి పుట్టల పాలు పోసి తమ కుటుంబాన్ని కాపాడమని నాగులని కోరుకుంటారండి. మేము ఇక్కడ చూడండి, ఎంత మాకు ఇంటికి దగ్గరండి ఇది నాగులకట్ట అనేది. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికే వస్తాము. దేవునికి కుంకుమ పసుపు అవన్నీ సమర్పించాము. తర్వాత అన్ని నైవేద్యం అవన్నీ తీసుకొని పెట్టాము. చూడండి మీరు కూడా. ఒక కొబ్బరి గిన్నె తీసుకున్నానండి నేను. దాంట్లో కొంచెం బెల్లం వేసి దానిలో పాలు పోసి పోయాలి. మా అమ్మమ్మ వాళ్ళు అలానే మాకు నేర్పించారు, ఇట్లానే చేయాలి మా డైరెక్ట్ అట్లా పాలు పోయకూడదు అనేసి. పోయొచ్చు, మేము మా అమ్మమ్మ నేర్పించిన ప్రకారం మేము పోయాలనేది. ఇంకా అందుకని కొబ్బరి గిన్నెలో ఇలా పాలు పోసి తర్వాత మేము మొత్తం నాగమయ్యకు మొత్తం పాలన్నీ పోస్తున్నాము. చూడండి అక్కడ శివ శివుడు కూడా ఉన్నారు చూడండి కింద నాగమయ్య కాడనే. తర్వాత ఎదురుగా నంది కూడా ఉంది. ఎంత బాగుందో కదా, చిన్న దేవాలయం బాగుంటుంది. తర్వాత మా హస్బెండ్ కానీ పాలు తీసుకున్నారు, తను కానీ పాలు వేస్తున్నారు. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఏదైనా కష్టాలు వచ్చినా తొలగిపోతాయండి. పిల్లలు లేని వారికి కానీ ఇక్కడ నాగమయ్యకి వచ్చి మొక్కొని చాలామంది వెళ్తుంటారు. ఇక్కడ అంతా ఏమన్నా ముడుపులు కానీ అలా కట్టుకుంటారు. మనకు చాలా మంచి జరుగుతుందండి ఇలా చేసుకోవడం వల్ల. మనకు సంవత్సరానికి ఒకసారే కదా వచ్చేది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా గుడి కూడా మీరు మా నంద్యాలలో నాగులకట్ట ఎలా ఉందో మీరు కూడా చూడండి.
అంత టెంకాయ కొట్టేసి మేము ఉదిగడ్డలు అవన్నీ వెలిగించి నైవేద్యం అంతా పెట్టేసి కొద్దిసేపు కూర్చొని అక్కడ ఇంటికి వచ్చేసామండి మేము. చూడండి అంతా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎలా ఉండేది గుడి అనేసి అనేది కూడా. మేము ఇలా పూజ చేసుకున్నామండి. మేము మంగళవారమే చేసినామండి. నాగపంచమి ఈరోజే కదా కలిసేదని చెప్పేసి ఈరోజే చేసుకున్నాం. కొంతమంది నిన్న కూడా చేశారు, కానీ మేము ఈరోజు చేసుకున్నామండి. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగులకట్ట దేవస్థానం నందు ఇక్కడ దే అన్నదానం కూడా జరుగుతుంది. చూడండి. తర్వాత మేము ఇలా నీళ్లు పోసేసి దండం పెట్టేసుకున్నాము. అంత పూజ అంతా కంప్లీట్ అయిపోయాక నీళ్ళు వారపోయాలని అంటారు కదా, నీళ్ళు వేసి దండ పెట్టేసుకొని ఇంకా వచ్చేసాము కిందికి. చాలా జనాలు ఉన్నారండి ఈరోజు అంతా. చూడండి, ఆ లాస్ట్ వరకు ఉంది మొత్తము గుడి అనేది. మెయిన్ రూట్కే ఉందండి ఇది. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి నాగులకట్ట. ఇక్కడంతా మొక్కేసుకొని ఇంకా మేము నా పూజ అనేది కంప్లీట్ అయిపోయిందని కంప్లీట్ అయిపోయింది. Thank you అండి.